నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. గణపతి మాల వేసుకున్నారని యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి krishnaveni talent schoolలో పిల్లలను బయట నిలబెట్టారు. ఎంత దారుణం! దీనికి సంబంధించి TV5లో కవర్ చేశారు. నేను ఈ వీడియో కోసం సెర్చ్ చేశాను, దొరకలేదు. కాబట్టి నేను ఇక్కడే చూపిస్తాను. ఎందుకు అంటే ఇది మన దాంట్లో ప్లే చేయలేము, చేస్తే కాపీరైట్ ఇష్యూ వస్తుంది కాబట్టి. అసలు ఏం జరిగింది ఆ పిల్లలది తెలియజేయాలి కాబట్టి నేను ఈ ఫోన్లో చూపిస్తున్నాను. దీని అసలు వీడియో కోసం సెర్చ్ చేశాను, నాకు దొరకలేదు. సోషల్ మీడియాలో అయితే ఇంకా వైరల్ కాలేదు. ఒక TV5 వీడియోని మాత్రమే వైరల్ చేస్తున్నారు. కానీ ఇదైతే నిజంగా కూడా దారుణమైంది. గణపతి మాల వేసుకున్నారు అని చెప్పేసి కృష్ణవేణి స్కూల్కి సంబంధించి యాదాద్రి భువనగిరి జిల్లా కృష్ణవేణి స్కూల్కి సంబంధించిన స్కూల్ పిల్లల్ని బయట నిలబెట్టారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి దాష్టికాలు telangana లో చాలా ఎక్కువైపోయాయి. అయ్యప్ప మాల వేసుకుంటే స్కూల్లోకి రావద్దని, లేకపోతే జై శ్రీరామ్ అని చెప్తే కొట్టడము, బొట్టు పెట్టుకొని వస్తే దుడిపేయడము, మాలలు వేసుకున్న వాళ్ళను స్కూల్లోకి అనుమతించకపోవడం, అంటే హిందువులకు మాత్రమే ఆంక్షలా? అండ్ దీని కింద కొంతమంది కామెంట్స్ కూడా చూసినాను, ఇది ఎప్పుడొచ్చింది కొత్తగా హనుమంతుడి మాల అంటే 9 రోజులు నవరాత్రులు జరిగేటప్పుడు తీసుకునే దీక్షనే మాల అంటారు. ఆ 9 రోజులు ఒక్క పూట భోజనం చేస్తూ ఆ స్వామి నామస్మరణ చేస్తూ చెప్పులు కూడా లేకుండా నడవడమే దీక్ష. ఆ దీక్ష విలువ తెలిసిన వాడు ఇప్పుడెందుకు వచ్చింది అప్పుడెందుకు వచ్చిందని క్వశ్చన్ చేయడు, తెలివి తక్కువ దద్దమ్మ అయితే తప్ప. ఇది పక్కన పెట్టేస్తే చిన్న చిన్న పిల్లల్ని కూడా మీకు స్క్రీన్ మీద చాలా క్లియర్ గా కనిపిస్తోంది. ఇక్కడ యాదాద్రి జిల్లా భువనగిరి krishnaveni talent schoolలో ఘటన ఇది. తరగతి గదిలోకి అనుమతించం, గణపతి మాల వేసుకొని వచ్చారు కాబట్టి మీరు ఆ మాలకు సంబంధించి తీసేసి యూనిఫామ్ లో వస్తేనే స్కూల్లోకి అనుమతిస్తామంటూ విద్యార్థుల్ని బయటే నిలబెట్టిందట స్కూల్ కి సంబంధించిన యాజమాన్యం. స్కూల్ యాజమాన్యంపై విద్యార్థులు, తల్లిదండ్రులు, విహెచ్పి నేతలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. స్కూల్ యాజమాన్యంపై చర్యలకు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా కృష్ణవేణి స్కూల్ కి సంబంధించి దాష్టికం కనబడుతుంది. గణపతి మాలపై ఆంక్షలు, గణపతి మాల వేసుకున్న విద్యార్థులను తరగతి గదిలోకి అనుమతించకపోయిన వైనం కూడా కనిపిస్తోంది. అంటే గణపతి మాల వేసుకుంటే అదేమన్నా తప్ప, చెయ్యకూడని పనా? ఏం తప్పు చేశారని స్కూల్లోకి రాకూడదు? హిజాబ్ వేసుకుంటే రావచ్చా? రావచ్చా? 9 రోజులు చిన్న చిన్న పిల్లలు భక్తి పారవశ్యంతో చేస్తుంటే అప్రిషియేట్ చేయండి, అంతేగాని ఆ 9 రోజుల్లోనే ఏదో జరిగిపోయిద్దని మాలేసుకున్న వాళ్ళు రావద్దంటే హిందూ ధర్మం మీద వివక్ష. సహిస్తారా ఇది హిందువులు? నిజంగా కూడా హిందూ సంఘాలుగా చెప్పుకునే విశ్వ హిందూ పరిషత్ కానీ మిగిలినవి కానీ ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవాలి. గతంలో హైదరాబాద్లో చూసాం, బొట్టు పెట్టుకుంటే ఆ బొట్టు చెడిపేస్తేనే స్కూల్లోకి రమ్మన్న వైనాన్ని.
అయ్యప్ప స్వామి మాలేసుకుంటే రావద్దన్న దాన్ని. స్కూల్ పిల్లల్లో ఒక పక్క నుంచేమో పాలస్తీనాకు సపోర్టుగా ర్యాలీలు చేపిస్తారు, ఇక్కడ మన సనాతన హిందూ ధర్మానికి సంబంధించిన మాలలు వేసుకుంటే రానివ్వరు. ఏం నేర్పిద్దాం అనుకుంటున్నారు పిల్లలకి? ఏం నేర్పిద్దాం అనుకుంటున్నారు? రేపు వాళ్ళను ఎలా మారుద్దాం అనుకుంటున్నారు? నిజంగా దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందే. కృష్ణవేణి స్కూల్ యాజమాన్యం దీనికి సంబంధించి ఖచ్చితంగా యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన కృష్ణవేణి యాజమాన్యం బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలి. ఆ పిల్లల్ని స్కూల్లోకి ఎలో చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.